Welcome to PVR news. వెల్దుర్తిలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. అధికారులు భారీ సంఖ్యలో పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగాంధ్రాన్ని సాధిద్దాం, యోగాంధ్రాన్ని సాధిద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం.
ఇక్కడే స్కూల్లో యోగా చేస్తున్నాం.
యోగా చేయండి, మీ లోపలి జ్వాలను వెలిగించండి. కొద్దిగా కఠినంగా ఉంటుంది, రెండు నేనే చెప్తుంటాను. యోగా చేయండి, మీ లోపలి యోగా సామ్రాజ్యాన్ని మార్గదర్శి అన్నమాట. మన గవర్నమెంట్ ముఖ్యమంత్రి వర్యులు యోగా బాగా చేస్తారు. యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగాంధ్రాన్ని సాధిద్దాం, యోగాంధ్రాన్ని సాధిద్దాం. ఇక్కడ చిన్న రౌండ్గా పెద్దలు కూడా
నేను చెప్పినట్టు కొంచెం మీరు చెప్పండి అమ్మా. ప్రతిజ్ఞ. నాకు మరియు నా కుటుంబానికి మంచి శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా సాధనలను చేపట్టి దానిని సమర్థిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. యోగా ఆరోగ్యకరమైన మరియు సమతుల్య ఆహారం, వ్యాయామం మరియు శారీరక శ్రమ వంటి ఆరోగ్యకరమైన ప్రవర్తనలను అవలంబించడం ద్వారా నేను ఎల్లప్పుడూ మెరుగైన ఆరోగ్యం కోసం కృషి చేస్తాను. నా ఊరు, నా కుటుంబం మరియు యోగా గురించి అవగాహన పెంపొందించడానికి నేను కృషి చేస్తాను. ఈ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలలో నేను చురుగ్గా పాల్గొంటాను మరియు నా ఊరు, నా సమాజంలోని ఇతరులను పాల్గొనేలా ప్రేరేపిస్తాను. నేను యోగాను జీవన విధానంగా స్వీకరించడానికి మరియు ప్రతిరోజు దీనిని ఆచరించడానికి ప్రయత్నిస్తాను. ఉత్పాదకతను మెరుగుపరచుకోవడానికి నేను యోగాను ఉపయోగిస్తాను. మానవ, జంతు మరియు పర్యావరణ ఆరోగ్యం యొక్క పరస్పర కట్టుబడి ఉంటాను.
కట్టుబడి ఉంటాను.
ఇది ఐక్యత, శాంతి, ప్రేమ మరియు పురాతన యోగ జ్ఞానాన్ని ప్రతిధ్వనిస్తున్నాను.
ఇది ఐక్యత, శాంతి, ప్రేమ మరియు
జై హింద్, జై చంద్రబాబు.
5 సార్లు చాలు. నెమ్మదిగా, ఓకేనా? సో వీటి వల్ల ఏంటంటే మీ భుజం కండరాలు కావచ్చు, మెడ కండరాలు కావచ్చు, ఛాతీ కావచ్చు, వెనుక స్పైనల్ కార్డ్ ఇది కావచ్చు, ఏమన్నా ఉన్నట్లయితే ఇబ్బందులు పోతాయి. సో ఇప్పుడు నడుము మీద పెడదాం, ఓకేనా? కొంచెం ఫస్ట్ మీ ఎడమ వైపు, ఓకేనా? సాధ్యమైనంత వరకు మీ ఏమంటారు గిరకలు అంటాం కదా, గిరక అందుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా వంచొద్దు, ఇబ్బంది పడొద్దు, జస్ట్ ప్రయత్నం చేయండి, ఓకేనా?
అందుకోలేరులే, జస్ట్ పొజిషన్ పెట్టండి అంతే.
ఇలాగా మీ ఎడమ వైపు, అందరూ ఒకవైపే ఉందండి. మీ ఎడమ వైపు, ఎడమ వైపు,
అందరూ ఎడమ వైపు చేయండి.
ఓకేనా?
మళ్ళీ వెంటనే
నెక్స్ట్ మళ్ళీ ఆపోజిట్, వ్యతిరేక. ఇప్పుడు వంగిన కళ్ళు కాకుండా ఇంకో వైపు.
మోకాలు వంచమాకండి.
సరే సరే, ఇబ్బంది పడద్దు, జస్ట్ అందరూ ఓకేనా?
ఇట్లా గాలి పీల్చుకోండి.
సింపుల్గా మీకు వచ్చినంత వరకు ఇబ్బంది పడకుండా ఫ్రీగా.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.